నమస్కారం గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, ఈ మధ్య కాలంలో పుణ్యక్షేత్రాలు అనగానే అరుణాచలం ఫస్ట్ ఉన్న పేరు. అరుణాచల ప్రదేశానికి వెళ్ళడానికి చాలా మంది ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ చూపిస్తూ ఉన్నారు. అయితే అరుణాచలం వెళ్ళిన తర్వాత ఫస్ట్ చేసే పని కూడా Giri pradakshina. Giri pradakshina కాకుండా అరుణాచలం వెళ్ళి శివయ్యని దర్శించుకున్న తర్వాత ఏమేం చేయాలి, అసలు అరుణాచలానికి వెళ్ళాల్సిన విశిష్టత ఏమిటి?
ఈ మధ్యకాలంలో అంటే మాలాంటి వాళ్ళు ప్రవచనకారులు మేము చెప్పినటువంటి విషయాలు విని విపరీతంగా, అంటే కార్తీక మాసంలో వాళ్ళు కృతికా దీపం, భరణీ దీపం వెలిగించినప్పుడు విశేషంగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు బాగా వచ్చేవారు. ఇది వరకు సంవత్సరానికి ఒకసారి డిసెంబర్లోనే ఎప్పుడు వస్తుంది అది, విపరీతంగా జనం ఉంటారు. కానీ ఇప్పుడు ఎలా అయిందంటే ప్రతి నెలలోనూ పౌర్ణమికి, పౌర్ణమి కాదు ప్రతిరోజు కూడా పౌర్ణమిలాగే ఉంటుందని అక్కడ వాసులు చెప్తున్నారు. Arunachala Giri pradakshina విశేష ఫలితాలను ఇస్తుంది. మనం రీసెంట్గా ఎవరో మన తెలంగాణ నుంచి ఒక బాబు వెళ్తే అక్కడ తెల్లవారుజామున ప్రదక్షిణ చేస్తుంటే ఒక రెండు వందల రూపాయల కోసం ఐదు వందల రూపాయల కోసం పాపం చంపేశారు. ఇది దారుణం. అంటే ఆ క్షేత్రానికి అద్భుతమైనటువంటి శక్తి ఉన్నప్పుడు ఇలాంటివి జరగకూడదు కదా. అంటే ఇక్కడ మనం చేస్తున్నటువంటి పొరపాట్లు, అక్కడ ఉన్నటువంటిది అగ్నిలింగం, అద్భుతమైనటువంటి అరుణగిరి, ఎందులో ఎలాంటి సందేహం లేదు. మనకి పురాణాల్లో ప్రస్తావించడం జరిగింది. హిమాలయాల కన్నా మనకంటే హిమాలయాలు ఏర్పడడానికన్నా ముందే Arunachala Giri ఏర్పడి ఉంది అని శాస్త్రాల్లో ఉంది. మరి అంత ప్రాముఖ్యత కలిగినటువంటి Arunachala Giri pradakshina వెళ్ళిన వాళ్ళందరికీ యోగ్యతనిచ్చేస్తుందా? మరి ఇలాంటి చిన్న చిన్న అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయి? మొన్నటిదాకా ఒక చిన్న ఇదేంటంటే టోపీ అమ్మ అని ఒక ఆవిడ తిరుగుతూ ఉంటే ఆవిడ ఎంగిల టీని కూడా తాగేసేవారు. అంటే మూఢనమ్మకం, మూఢాచారం, ఎవరో చెప్పారు అని చెప్పేసి అని. అంటే నేనే ఏదో చూసా, టోపీ అమ్మని కలిసా, ఆవిడ టోపీ ఎక్కడన్నా విడిచిపెట్టేస్తా, టోపీ నేను పెట్టేసుకుంటే నాకు కలిసి వచ్చేస్తుంది, లేదా ఆవిడ టీ తాగిన కప్పులో నేను ఏదైనా టీ తాగేస్తే కలిసి వచ్చేస్తుంది అని మేము చేసినటువంటి దుష్ప్రచారాలు, అలాంటి వాళ్ళే చేసినటువంటి దుష్ప్రచారాలు జనాల్ని అజ్ఞానం వైపు నడిపించాయి. సహజంగా అది ఏంటి, ఏం క్షేత్రం అమ్మా?
అరుణాచల క్షేత్రం,
అరుణాచలం. ఈ క్షేత్రం అగ్నిక్షేత్రం, అగ్నిలింగం, విపరీతమైనటువంటి తీక్షణత ఉంటుంది.
అగ్నిలింగం,
బయట ఎంత చల్లగా మైనస్ డిగ్రీలో ఉన్నా లోపల మాత్రం చెమటలు పట్టేస్తూ ఉంటాయి. దానికి ఉన్నటువంటి వైశిష్ట్యాన్ని చాలామంది సైంటిస్టులు స్టడీ చేశారు. అసలు ఆ అగ్నిలింగానికి అక్కడ ఉన్నటువంటి కొండకి ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏంటి, ఒక అద్భుతమైనటువంటి మోక్షకారకమైనటువంటి మాట తెలుసుకున్నాను నేను. అరుణ, అరుణుడు అంటే ఎవరు? అరుణుడు, అరుణ, అరుణోదయం, సూర్యుడు.
సూర్యుడు, సూర్యుడు
ఆయన తిరుగుతూ ఉంటాడు. అరుణుడు తిరుగుతూ ఉంటాడు. తిరుగుతున్నటువంటి అరుణుడు, అచలం అంటే ఏంటి? కదలని స్థితి.
కదలిసిది
అరుణుడు కదులుతున్నటువంటి అరుణుడు కదలకుండా అచలంగా ఉన్నటువంటి గిరి.
సూర్యుడు కదలకుండా కొండ రూపంలో ఉన్నాడు అక్కడ.
హ్మ్.
ఆ వేడి, ఆ ఉష్ణం ఇక్కడ శివలింగం ద్వారా మనకి ప్రస్ఫుటం అవుతుంది. అంటే సూర్యుడు వేరు, శివుడు వేరు కాదు. సూర్యుడే శివుడు, శివుడే సూర్యుడు. అగ్నిలింగంగా మనకి అక్కడ గోచరిస్తూ ఉన్నాడు. అది ఆకుపచ్చ కొండ. ఆయన్ని హరికేశవుడు అంటారు.
హ్మ్.
అంటే ఆకుపచ్చ రంగు కేశాలు కలిగిన వాడు సూర్యుడు.
హ్మ్.
అది మరకత కొండ. అంటే ఆయనే సూర్యుడు అనగడ అనడానికి నిదర్శనం. మనం శుభ్రంగా అంటే నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు, ప్రతి పౌర్ణమికి టెన్షన్గా వెళ్ళిపోతారు, శుభ్రంగా Giri pradakshina చేస్తారు, స్వామి దర్శనం చేసుకుంటారు, వస్తారు. ఆదివారం వస్తే శుభ్రంగా రకరకాల నాన్ వెజ్లు తినేస్తారు. రేపు సోమవారం మంగళవారం అరుణాచలం వెళ్ళాలి, ఆదివారం శుభ్రంగా సుష్టుగా బిర్యానీ లాగించి వెళ్ళి Giri pradakshina చేస్తారు.
హ్మ్.
వాళ్ళ జీవితంలో ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఇన్ని చేశాను అన్ని చేశాను నాకేమీ కలిసి రాలేదు అని మళ్ళీ దేవుణ్ణి నిందిస్తారు. అది అగ్నిలింగం. మనం అంటే అన్ని దానాల్లోకెల్లా ఉత్తమమైన దానం ఏదమ్మా అని అంటారు.
అన్నదానం.
కానీ నేనేమంటాను తెలుసా, అన్ని దానాలకెల్లా అన్నదానం చేస్తే సోమరిపోతులు పెరుగుతారు.
హ్మ్.
అన్ని దానాల్లోకెల్లా ఘృతాదానం, అగ్నిదానం శ్రేయోదాయకం. అగ్నిదానం ఎవరికిస్తాం? అగ్నిని దానం ఎవరికిస్తాం?
హ్మ్.
హోమాలు చేయటం తెలుసా?
ఆ!
హోమాల్లో స్వాహ అంటాం కదా.
హ్మ్.
గణానాంత్వా గణపతి కుంభవామహే కవిం కవీన ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభి సీద సాధన స్వాహ అంటే గణపతికి ఏమిచ్చారు దానం? అగ్ని ద్వారా గణపతికి మనం ఉండ్రాళ్ళు వేస్తాం, కుడుములు, కుడుములతో హోమం చేస్తాం.
అగ్ని. అను. హ్మ్. హ్మ్.
అలాగే లక్ష్మీ గణపతికి పరమాన్నంతో హోమం చేస్తాం. మహాలక్ష్మికి తామర పువ్వుల్ని తేనెతో అలది అగ్నిగుండంలో వేస్తాం. ఈ ఘృతం ఆవు నెయ్యిని దానం ఇవ్వడం ద్వారా అది ఆకాశంలోకి మేఘం అయి వెళ్ళి పొగ రూపంలో వ్యాపించి వర్షాన్ని కురిపించి పంటలు సరిగా పండేలా చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఒక స్పూన్ ఆవు నెయ్యి దానం ఇస్తే మీరు తింటే మీకు ఆరోగ్యం. అదే స్పూను నేతిని అగ్నిగుండంలో వేస్తే ఒక టన్ను ఆక్సిజన్ వస్తుంది. ఏది ఏది ఉత్తమం?
యజ్ఞోత్తమం.
ఒక పది కేజీలు బియ్యాన్ని వండి అన్నదానం చేస్తే ఉత్తమం. అదే పది కేజీల బియ్యంలో ఐదు కేజీలు బెల్లం, ఒక కేజీ ఆవు నెయ్యి వేసి పరమాన్నంగా తయారు చేసి హోమం చేస్తే అది లక్ష టన్నుల ఆక్సిజన్ని ఇస్తుంది. ఏది ఉత్తమం? ఎందుకంటే లక్షల మందికి వర్షం పడడం ద్వారా పంటలు సరిగా పండి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అందుతుంది. ఇక్కడ పది కేజీలు తింటే తిన్నవాడు వెళ్ళిపోతాడు, తినేసి అయిపోయింది.
ఈ పది కేజీలని మనం పరమాన్నం కింద మార్చి యజ్ఞకుండంలో వేస్తే ప్రకృతి శుద్ధి అవుతుంది. ఫస్ట్ పొల్యూషన్ మనం పాడు చేస్తూ ఉన్నాం, ఇది మేఘంగా వెళుతుంది, మేఘం అయి వర్షిస్తుంది. ఆ వర్షం ద్వారా మళ్ళీ కిందకు వస్తుంది. కిందకొచ్చి స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని మనకు అందిస్తుంది. అందుకని మనకి భగవద్గీతలో యజ్ఞో వై విష్ణువు అంటుంది. యజ్ఞమే అన్నం అవుతుంది అంటుంది. యజ్ఞం చేయాలి, అగ్నిదానం చేయాలి. ఇప్పుడు ఈ కార్తీక మాసానికి విశిష్టత ఏంటి? కృతికా నక్షత్రం పౌర్ణమి రోజు వస్తే, కృతికా నక్షత్రం పౌర్ణమి రోజు అంటే పౌర్ణమి రోజు కృతికా నక్షత్రం ఉంటే దాన్ని కార్తీక మాసం అన్నాం కదా. కార్తీక మాసం అంటే అగ్ని మాసము. అందుకని మనం ప్రారంభం దీపావళితో చేస్తున్నాం, దీపాల వరస. అంటే ఈ ముప్పై రోజులు కూడా అగ్ని దానం చేస్తే, ఘృతాదానం చేస్తే, బ్రహ్మయజ్ఞం చేస్తే, దైవయజ్ఞం చేస్తే అది ప్రకృతికి మనకి కూడా శ్రేయోదాయకం. ఈ కార్తీక మాసంలో భగవంతుడి కృప వల్ల నేను రేపు ఐదవ తారీఖు పౌర్ణమి రోజు అరుణాచలంలో హోమం చేస్తున్నాను. అంటే అందరూ Giri pradakshina Giri pradakshina, నేను చేశాను Giri pradakshina. నాకు అంత అంటే అరుణాచలంలో రమణులు Giri pradakshina బాగా చేసేవారు విన్నాను. మంచి ప్రాశస్త్యం ఉంది, ప్రపంచ దేశాలకి ఈ వార్త అందింది. అందరూ వచ్చి భక్తులుగా మారి, రమణులు భక్తులుగా మారారు. పెద్దగా ఏమీ మార్పు అయితే ఏం కనపడలేదు. అంటే ఆయన లేరు కాబట్టి, ఆయన ఉండుంటే ఇంకా బాగా చేసి ఉండేవారు. కానీ ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే నాకు అనిపించింది అంటే అక్కడ ఉన్నటువంటి ఉష్ణశక్తికి మరింత మనం దోహదం చేస్తే, అగ్నిలింగానికి మరింత ఆజ్యాన్ని మనం పోస్తే అది ప్రపంచంలో జరుగుతున్నటువంటి చెడుని, అంటే ఇప్పుడు అరుణాచలంలో జరగకూడనివన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే అక్కడ శక్తి క్షీణించి ఉంటుంది. రమణులు ఉన్నప్పుడు అంటే అరుణాచలం కాదు, ఇప్పుడు దాన్ని పొల్యూట్ చేసేసాం మనం. అక్కడే చేయకూడని పనులన్నీ ఆ కొండ చుట్టూ చేస్తున్నాం, అక్కడ ఉన్నటువంటి రూముల్లో చేస్తున్నాం, పాడైపోయింది. మళ్ళీ మనం అరుణాచలాన్ని పూర్వ వైభవం రమణులు ఉన్న రోజుల్లో ఉండేలా చేయాలి అనుకున్నప్పుడు యజ్ఞయాగాది క్రతువులు జరగాలి. భగవంతుడి సంకల్పం నాకు ఒక అవకాశం ఇచ్చాడు. రమణాశ్రమం ఎదురుగుండా మా మా అబ్బాయి సు సుధ సురేష్ రెడ్డి అని నా మేనకోళ్ళ కవి కవిత వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్కడ ఒక స్థలం కొన్నారు. నాకు ఇలా చెప్పారు, మీరు ఏదన్నా కార్యక్రమం చేసుకోవాలంటే బాబాయ్ చేసుకోండి అనగా నాకు సంకల్పం పుణ్యక్షేత్రాల్లో హోమాలు జరగాలి, మళ్ళీ ఆ క్షేత్రాల యొక్క వైభవం పెరగాలని అరుణాచలంలో మహాసౌర అరుణయాగం, మనకి అరుణ హోమం అని ఉంటుంది, అరుణ పారాయణం అని ఉంటుంది. అరుణ పారాయణం చేసి అరుణ హోమం చేస్తారు. అంటే సూర్యుడిని వర్ణిస్తూ ఆ క్షేత్రం యొక్క శక్తిని పెంపొందించడానికి భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరంగా భావించి ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు బుధవారం పౌర్ణమి అరుణాచలంలో రమణ మహర్షి ఆశ్రమం ఎదురుగుండా శివ సన్నిధి అని ఉంటుంది. దాని కొంచెం పక్కన ఒక ఏడు సెంట్ల స్థలంలో అరుణ హోమాన్ని సంకల్పించుకున్నాను ఆ స్వామి అనుగ్రహంతో.
ఆ క్షేత్రం మళ్ళీ పూర్వ వైభవాన్ని పొంది అక్కడ ఉన్నటువంటి, అంటే అరుణాచలం వెళ్తే ఏమవుతుందంటే ఆ రుణము, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటారు. మనం చేసినటువంటి రుణాలు తీర్చుకోవడం కోసం మళ్ళీ జన్మ తీసుకుంటూ మన చుట్టూ ఉండేటువంటి భార్యాభర్తలు, పిల్లలు అందరూ వస్తారు. అక్కడికి వెళ్ళి ఇది చేస్తే ఎలాంటి రుణాలు లేకుండా, రుణాలు అసలు రుణం లేకుండా పూర్తయి మళ్ళీ జన్మ తీసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా ముక్తిని మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది. దానికి ఒక యజ్ఞానికి మాత్రమే అది సాధ్యమవుతుంది. మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ నుంచి, అంటే ఇంతకుముందు ఎవరైనా వెళ్ళారో లేదో తెలియదు, అంటే ఇది యజ్ఞం అన్నానంటే ఇది నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఒకరే ఇవాళ ఏదో నాకు సమయం దొరికిందని ప్రారంభించి విడిచిపెట్టేది కాదు. నేను మహాసౌర సహస్ర కోటి యజ్ఞం చేస్తున్నాను. సహస్ర కోటి మహాసౌర యాగం చేస్తున్నాను. అంటే కోటి మంది కుటుంబ సభ్యులతో వెయ్యి సార్లు మహాసౌర హోమం చేస్తున్నాను. రెండు వేల ఇరవై తొమ్మిదికి నా టార్గెట్ పూర్తవుతుంది. ఇది ఇక్కడ అరుణాచలంలో అరుణ హోమంతో ప్రారంభిస్తున్నాను. ప్రారంభం మాత్రమే ఇది. ఇక దీన్ని వేదికగా చేసుకుని చూస్తున్న వాళ్ళు ఇక మీదట అరుణాచలం వెళ్ళి Giri pradakshina చేయాలనుకున్న వాళ్ళు ఉదయం హోమం చేసుకుని, అరుణ హోమం చేసుకుని అరుణగిరి చుట్టూ సాయంత్రం ప్రదక్షిణ చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఏదో ప్రదక్షిణ చేసినంత మాత్రాన ఉంటుంది, ప్రదక్షిణకు ఉండేటువంటి ఫలితం ఉంటుంది. కానీ అక్కడ స్వామికి మనం ఏమిచ్చాం? అక్కడ ఉన్నటువంటి స్వామికి, ఆ అరుణాచలేశ్వరుడికి అరుణాచలేశ్వరాయ నమః స్వాహ అని ఆవునేతిని దానమిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. రాసి పెట్టుకోండి. ఇలా చేస్తే వెళ్ళిన ప్రతిసారి, నెలకు ఒకసారి వెళ్తారా, సంవత్సరానికి ఒకసారి వెళ్తారా, మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు ఉంటాయి. అంటే మనకు అరుణాచల గిరి ప్రదక్షిణకి ఒక సామెత, ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటుంది. అరుణాచల గిరి ప్రదక్షిణకి ముందు, Giri pradakshina తర్వాత జీవితాలని రాస్తూ ఉంటారు. ఇక్కడ చెప్తున్నాను, అరుణాచల Giri pradakshina ముందు, గిరి ప్రదక్షిణకి ముందు అరుణహోమం, అరుణహోమం తర్వాత అరుణగిరి ప్రదక్షిణ. అంటే మనం హోమం చేసిన తర్వాత హోమగుండం చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తాం మూడు సార్లు. అరుణాచలంలో అరుణహోమం చేసుకుని ఆ హోమగుండం చుట్టూ ప్రదక్షిణ చేసి అరుణగిరి చుట్టూ ఎవరైతే ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళు జీవితంలో వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ, అంటే కోరిక అంటే అవతల వాళ్ళకి ఇబ్బంది కలగంది, నువ్వు ఆ కోరిక ధర్మబద్ధమై ఉంటే నెరవేర్చడానికి అరుణాచలం వేదిక అవుతుంది. మీరు ఆ కార్యక్రమం చేస్తే, ప్రదక్షిణ చేస్తే ప్రదక్షిణకు ఉన్నటువంటి ఫలితం ఉంటుంది, అరుణహోమంకి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఆ అరుణాచలేశ్వరుడికి కృతజ్ఞతగా మనం ముందు ఘృతాదానం, ఆవునేతిని, స్వచ్ఛమైనటువంటి ఆవునేతిని, సుగంధ ద్రవ్యాలని, అంటే పుష్టిని పోషణనిచ్చే పదార్థాలని, ఔషధయుక్తమైనటువంటి మన తిప్పతీగ, సుగంధిపాల వేర్లు, అశ్వగంధ, ఇలాంటి సుగంధయుక్తమైనటువంటి ఔషధాలని అక్కడ హోమగుండంలో వేయడం ద్వారా అది వ్యాపించి క్షేత్రం మరింత శక్తివంతంగా తయారవుతుంది. అరుణగిరి మనకి ఇస్తుంది, కోరికలు తీరుస్తుంది. మనం ఏమిస్తున్నాం?
ఇది భక్తి ఉన్నవాళ్ళు ప్రతి పౌర్ణమికి వెళ్ళి అరుణగిరి ప్రదక్షిణ చేయాలనుకున్న వాళ్ళు ఇది చేసి తీరండి, మీ జీవితంలో మార్పు వస్తుంది.